జీ నైన్ టీవీకు స్వాగతం సన్నాహాలు సంసిద్ధత వ్యక్తం చేయాలని దానికి ప్రిపేర్ అయ్యి ప్రతి ఒక్కరూ మరో పొలికేకను విజయవంతం చేయడానికే ఈరోజు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ప్రధానంగా మూడు అంశాలు ప్రధానంగా ఈరోజు మూడు అంశాలు మాట్లాడదలుచుకున్నాము ఒకటి పొలికేక విషయంలో జరిగిన పొరపాట్లు మరీ జరుపుకోకుండా మరి ఇప్పుడే అసెంబ్లీ సెషన్స్ అయిన తర్వాత ఆ తర్వాత మరి పండుగలు ఇవన్నీ అయిన తర్వాత మీరు ఈ కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని ఎస్పీ గారు నాలుగు డిఎస్పీ గారు కూడా చెప్పారు దానికి మేము అంగీకరించాం కొంతమంది అంగీ అంగీకరించకుండా మేము రెగ్యులర్గా చేస్తామని చెప్పని వెళ్ళిపోయారు మేమైతే ప్రభుత్వానికి కూడా టైం ఇచ్చినట్లుంటుంది రాజకీయ పార్టీలకు అతీతంగా రాజకీయ పార్టీలు మేము ఎవరు పిలిచడం లేదు రాజకీయ పార్టీలు తప్ప అందరూ ఆహ్వానించలేము మరో పొలికేతం కేవలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మరియు ఆర్టీటీ లబ్ధిదారులు మాత్రమే మరో పోలికేక కార్యక్రమానికి కలిసి వచ్చే వారితో మరో పోలికే కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము ఈరోజు ప్రెస్ ఫీస్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలోన వారం రోజుల్లోన మరో పొలికేకకు ఫుల్ బాడీ కమిటీ ఆర్గనైజింగ్ కమిటీ ఫుల్ బాడీ కమిటీ త్వరలోనే నాలుగైదు రోజుల పండుగ లోపలే కమిటీ కూడా నియమిస్తాం ఆ కమిటీ ద్వారా మరో పొలికేకను విజయవంతం చేయడానికి అదే క్రమంలోనే కొంతమంది నన్ను తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పింటే దానికని వాయిదా వేసుకున్నాడు అంటారు పార్టీ తెలుగుదేశం పార్టీ అనే పదం పక్కన పెడితే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అనే విషయంలోన ఫస్ట్ షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన స్పందించిందే జస్టిస్ రామచంద్ర కమిషన్ వేసిందే చంద్రబాబు నాయుడు ఆ రోజు మంద కృష్ణ గారు మేము కూడా ఉన్నాం చంద్రబాబు నాయుడు మరి ఎవరు చెప్పారో ఏమో ఆయన ఆర్గనైజ్ చేశారు తప్పకుండా షెడ్యూల్ కులాల వర్గీకరణ కూడా ముగించి నేను వెళ్ళామన్నా మరి విధానసభలోనే విధాన పరిషత్లో కూడా ఆమోదం చేసి ఈరోజు షెడ్యూల్ కులాల వర్గీకరణ డిఎస్సి పోస్టులో కూడా మరి లాగు అయ్యేటట్లు చేశారు అందుకనే చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం కాబట్టి ప్రభుత్వానికి కూడా ఒక పదహైదు రోజులు టైం ఇచ్చిన అవుతాం కాబట్టి దీంట్లోనే పండగ ఉంది కాబట్టి ఈ పండగ ఈ రెండు కారణాలు ప్లస్ మొట్టమొదటి కారణము ఎస్పీ గారు డిఎస్పీ గారు చెప్పిండే దాని ప్రకారము అసెంబ్లీ సెషన్ చేయిన తర్వాత మీరు చేయాలని చెప్పినందున దాన్ని వాయిదా వేసాము ఈ క్రమంలోనే పదహైదు రోజుల్లోన పదహైదు రోజుల తర్వాత మేము మరో పొరికే కార్యక్రమం మొదలు పెడతాం అది ఎప్పుడు ఏమనేది మరోసారి అనంతపురం ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి తప్పకుండా ఆర్టీటీ ఎఫ్సీఆర్ఏ రిన్యూవల్ చేసేదానికి ఎస్సీ ఎస్టీ బడుగు బలిగిన వర్గాలు మాత్రమే ఎస్సీ ఎస్టీ బడుగు బలిగిన వర్గాలు ఆర్టీటీ లబ్ధిదారులు కలిసి వచ్చే ఆర్టీటీకి ఎఫ్సీఆర్ఏ కోసం కలిసి వచ్చే మరి ప్రతి ఒక్కరూ ఐక్యతతో మరో పోలికేక విజయవంతం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం రాజకీయ పార్టీలు ఎవరు తెలుసుమో రాజకీయ పార్టీలు మాకు అవసరం లేదు ఎందుకంటే రాజకీయ పార్టీలు వస్తే వాళ్ళు ఓన్ చేసుకునేదాన్ని చూస్తారు వాళ్ళతో కాదు వాళ్ళ పార్టీలు వాళ్ళు విజయవంతం చేసుకుంటే మంచిది కానీ మా దర్శనం వచ్చి రాజకీయ పార్టీలు వాళ్ళు ఓన్ చేసుకునేదానికి నాకు ఇష్టం ఉండదు అందుకని రాజకీయ పార్టీలు తప్ప అందరూ ఆహ్వానించలే మరో పలికేక ఈ పదహైదు రోజుల తర్వాత మరో పలికేక విషయంలోనే ఫుల్ బాడీ కమిటీ వేసి ఎఫ్సీఆర్ఏ ఆర్డీటి ఎఫ్సీఆర్ఏ రెన్యువల్ కోసం మేము నిరంతరము మరి పని చేస్తాము ఆర్డీటీ ఎఫ్సీఆర్ఏ మేము సాధిస్తామనే నమ్మకం ఈ శ్వాద మాకు ఉంది కాబట్టి ఈ విషయంలోన మరి మరోసారి పాత్రికేయులు మొన్ననే పులికేక బాగా సహకరించారు భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బంది లేకుండా శాంతియుతంగా మరో పులికేక నిర్మించేదానికి మరి పాత్రికేయులు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా కూడా సహకరించాలని చెప్పని సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం జై భీమ్ జై మాదిగా అందరికీ నమస్కారం అండి ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లా సేవ్ ఆర్టీటీ అనేటువంటి నినాదంతో అర్హత కమిటీ ఆధ్వర్యంలో సేవ్ ఆర్టీటీ అనే నినాదంతో ఈరోజు ఎఫ్సిఆర్ఏను రిన్యూవల్ చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఒక ప్రెస్ మీట్ని నిర్వహించడం జరిగింది గత నాలుగు నెలలుగా నిరంతరంగా ఈ సేవ్ ఆర్టీటీ అనేటువంటి ఎఫ్సిఆర్ఏ నిర్ కోసం ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజా సంఘాలన్నీ కూడా స్వచ్ఛంద సమస్యలతో పాటు ఐక్యంగా అలాగనే మేధావులు విద్యావంతులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ప్రతి చోట కూడా వాళ్ళ యొక్క నిరసన తెలియజేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ఎఫ్సీఆర్ఏ సంబంధించి రెన్యువల్ చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవాలనేసి ఒత్తిడి తీసుకొని రావడంతో ఇటీవల అసెంబ్లీలో శాసనసభ్యులంతా కూడా ఈ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ సంబంధించి మాట్లాడడం జరిగింది చాలా సంతోషకర విషయం లో వాళ్ళని నిరసన వ్యక్తం చేస్తూ త్వరలోనే పండగ తర్వాత పదహైదు రోజుల్లో పొలి అనే సంబంధించి ఒక పెద్ద కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే ఒక మంచి కార్యాచరణను కూడా ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ యొక్క సేవ్ ఆడిట్ అనేటువంటి నినాదానికి ఎఫ్సీఆర్ఏ రెన్యువల్ కోసం ప్రతి ఒక్కరూ ఎస్సీ బీసీ మైనార్టీలు అందరూ రావాలనేసి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం జరుగుతూ ఉంది థ్యాంక్ యూ